అవని ప్లాన్ ప్రకారం పల్లవికి కమల్కి శోభనం జరిగిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఉదయాన్నే లెగిచి కమల్ పక్కన ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రాత్రి ఏం జరిగింది అని చెప్పేసి అయితే ఆలోచించుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా చేసింది తినేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఇదంతా చేసింది నువ్వే కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేనేం చేశాను, నేనేమీ చేయలేదే, అసలు ఏం జరిగింది నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు నటించకు నా దగ్గర, నువ్వేం చేసావో నాకు ఈరోజు తెలిసిపోయింది. నేను కమల్ అటాచ్మెంట్ అవ్వడానికి గల కారణం నువ్వే కదా, ఫిజికల్గా మేము ఇలా కలిసాము అని అంటే ఆ ప్లాన్ నువ్వే వేసి ఉండాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేనేమీ చేయలేదు, ఇదంతా చేసింది మీ అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇదంతా చేసింది మా అమ్మ, మామ ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే అదంతా చూసి నవ్వుకుంటూ ఇదంతా చేసింది మీ అమ్మే, కానీ వెనక నుండి చేయించింది ఎవరో తెలుసా, నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునా, ఇదంతా చేసింది నువ్వే అని నాకు ముందే తెలుసు, ఎందుకు ఇలా చేసావు, నా జీవితంతో ఇలా ఎందుకు ఆటలు ఆడుకుంటున్నావు అని చెప్పేసి అయితే పల్లవి అడుగుతూ ఉంటుంది. నా కుటుంబం సంతోషంగా ఉండాలి అని నేను కోరుకున్నాను, కానీ నువ్వు ఏది పడితే అది ఎలా చేస్తూ ఉంటే నేను ఎలా ఊరుకోగలను పల్లవి, అందుకే ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా మామ్ నీతో కలిసి ఇలా చేయడం ఏంటి అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే మంచి ఎటువైపు ఉంటే మనుషులు కూడా అటువైపే ఉంటారని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.